నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. Voice over ఇవ్వక చాలా రోజులు అవుతుంది కదా, కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఏదైతేనేమో ఒక మంచి స్వీట్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసిన. ఇప్పుడు నేను మీకు బూందీ లడ్డు ఎట్లా చేయనో చూపిస్తా. నేను చేసినట్టుగా నేను చెప్పిన కొలతలతో చేయండి, చాలా పర్ఫెక్ట్గా బూందీ లడ్డు అయితే వస్తుంది. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో 3 కప్పుల శనగపిండిని అయితే వేసుకోవాలి. అందులో కొంచెం తినే సోడా వేసుకొని మనం పిండి 3 కప్పులు తీసుకున్నాం కదా, వాటర్ 3 కప్పులకు కొంచెం తక్కువ తీసుకుంటే మనకు పర్ఫెక్ట్ బూందీ టెక్స్చర్ వస్తుంది. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే దోశ పిండిని కొంచెం తిక్కగా కలుపుకుంటే ఎలా ఉంటుందో అలా కలుపుకోండి. వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అలా కలిపితే పిండి ఉండలు లేకుండా స్మూత్గా వస్తుంది. సో ఇప్పుడు పిండి కలపడం అయిపోయింది. ఇప్పుడు పొయ్యి మీద ఒక వెడల్పాటి ముక్కుడు తీసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా తెలుసుకోవడానికి కొంచెం పిండి అందులో వేయండి. ఆ పిండి వెంటనే పైకి లేస్తే మనం బూందీ వేసుకోవడానికి ఆయిల్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మనం బూందీ వేసుకోవాలి. నా దగ్గర బూందీ కొట్టే జల్లడ లేదు, సో నా దగ్గర ఇది ఉంటే దీంతోనే నేను బూందీ వేసాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, మీరు కూడా చూడండి. మీ దగ్గర హోల్స్తో ఉన్న జాలి ఉంటే దాంతో కూడా వేసుకోవచ్చు బూందీ. నేనైతే దాంతోనే వేసుకోమని చెప్తాను, ఎందుకంటే దానికి హ్యాండిల్ ఉంటుంది కదా పట్టుకోవడానికి. దీనికి హ్యాండిల్ లేదు. చేత్తో పట్టుకోవడం వల్ల వేడి అనేది బాగా తగిలి రెడ్గా అయిపోయినాయి చేతులు. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మన బూందీ. బూందీ వేసిన తర్వాత బాగా వేగనివ్వకూడదు, జస్ట్ అలా అలా అనేసి తీసేయాలి. ఎందుకంటే ఆ బూందీ వేగితే క్రిస్పీనెస్ వస్తుంది. క్రిస్పీనెస్ వస్తే మనకు laddu కట్టడం చాలా కష్టం అవుతుంది, లడ్డూస్ రావు. సో కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసుకొని గిన్నెలో వేసుకోండి. అవును, మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నారా? అయితే మన ఛానల్ని వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది.
సో ఇప్పుడు బూందీ చేయడం అయిపోయింది కదా, ఇప్పుడు షుగర్ పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఇది మాత్రం చాలా శ్రద్ధతో చేయండి. ఇది ఫెయిల్ అయితే laddu కాస్త ఇంకేదో అవుతుంది. సో చూసుకొని షుగర్ పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం పిండి ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో చక్కెరను తీసుకోవాలి. సో ఇప్పుడు మనం 3 కప్పుల పిండి తీసుకున్నాం కదా, 3 కప్పుల చక్కెర తీసుకోవాలి. లేదు మాకు అంత స్వీట్ అవసరం లేదు అనుకుంటే 2 కప్పులు చక్కెర తీసుకోవాలి. జస్ట్ షుగర్ కొంచెం తడిచే వరకు మాత్రమే నీళ్ళు పోసుకోవాలి. ఒక 10 మినిట్స్ మరగబెడితే తీగ పాకం వచ్చేస్తుంది. తీగ పాకం వచ్చిన తర్వాత వెంటనే బూందీలో షుగర్ సిరప్ని వేసేసుకోవాలి. చక్కెర పాకం బూందీకి పట్టేటట్టుగా మంచిగా కలుపుకొని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత మంచిగా గట్టిగా కలుపుకుంటూ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు లేట్, మన లడ్డూలు రెడీ అయిపోయినాయి కదా, వెళ్ళి తినేద్దాం పదండి. ఒక చిన్న ఇన్ఫర్మేషన్, మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూసేయండి. Thank you for watching. వెళ్ళొస్తా మరి, అందరికీ బాయ్.